డేగల అప్పలరాజు, సిపిఐ విజయనగరం జిల్లా సమితి కార్యవర్గ సభ్యుడు. ఈరోజు కొత్తవలస మండల కేంద్రంలో ఇళ్ల స్థలాల సమస్య మీద సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా జరుగుతున్నది. ప్రధానంగా ఏమిటంటే ఇప్పటికే తపతపాలుగా కూడా అధికారులకి గత ఆరు నెలల నుంచి కూడా మేము ఎవరైతే గతంలో టీడీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు ఏవైతే పట్టాలు ఇచ్చారో జగనన్న దీంట్లో కొంతమంది కవర్ అయ్యారు, కొంతమంది ఈ రోజుకి కూడా మిగిలిపోయి ఉన్నారు. వాళ్ళకి వెంటనే కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఎవరైతే గతంలో పట్టాలు ఇచ్చున్నారో వాళ్ళందరికీ వెంటనే మూడు సెంట్లు స్థలం ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఇళ్ల స్థలాలు లేని వారు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి కూడా దర వాళ్ళది కూడా దరఖాస్తు చేస్తున్నాం. వాళ్ళది కూడా ఎంక్వైరీ చేసి మొత్తంగా అర్హుల లిస్టు ప్రకటిస్తామని కూడా చెప్పారు. గత ఆగస్టు పదిహేనో తారీఖు వరకు టైం అడిగారు, పదిహేను అయిపోయింది. ఇప్పుడు సెప్టెంబర్ రెండో తారీఖులో ఉన్నాం. ఈ రోజుకి కూడా అర్హుల జాబితా ప్రకటించలేదు కాబట్టి ఇప్పటికైనా కాలయాపన చేయకుండా ఏదైతే ఎంక్వైరీ చేశారో వాళ్ళ అర్హు అర్హుల జాబితా ప్రకటించాలని కూడా ఈరోజు సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే ఇప్పుడు చాలా అపోహలు ఉన్నాయి, వచ్చిన వాళ్ళకే ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు, నిజమైన పేదవాళ్ళందరూ కూడా ఈరోజు నష్టపోతున్నారు. అందుకని అర్హుల జాబితా ప్రకటించేంత వరకు కూడా మా పోరాటం దశల వారీగా కొనసాగిస్తామని కూడా మీడియా ద్వారాగా తెలియజేస్తున్నాం. పేరుతో కాలయాపన చేయొద్దు, ఎంక్వైరీ పేరుతో కాలయాపన చేయొద్దు, అర్హుల జాబితా వెంటనే ప్రకటించాలి. సిపిఐ. ఏ నమస్కారం
అందరికీ నమస్కారం.
అమ్మా, చేయి పెట్టండి సార్. ఇళ్ల స్థలాలు ఇప్పటికే మీకు తెలియజేస్తున్నాం. మరి మీరు పదిహేనో తారీఖు కల్లా కంప్లీట్ చేస్తామన్నారు అర్హుల జాబితా, టీములు కూడా చేసామన్నారు, ధన్యవాదాలు. కానీ చాలా చోట్ల ఈ రోజు కూడా ఎంక్వైరీ పూర్తి జరగలేదు కాబట్టి మీరు వెంటనే దయతలచండి, దయతలచమంటారు మేము రిక్వెస్ట్ అండి ఇది కూడా. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు అద్దెలలో. అద్దె.